Hello hi guys, అందరూ బాగున్నారు గాయస్? నేను కూడా బాగున్నా గాయస్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గాయస్, మన మహేష్ అన్న బర్త్డే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఒక పిక్స్ ఎడిటింగ్ అయితే చేసాను. చూసుకోండి గాయస్, మీకు ఫుల్ హెచ్డీగా అయితే ఉంది గాయస్. ఈ విధంగా అయితే యాడ్ చేసాను అనమాట. తెలుగు పాయింట్స్ ఈ విధంగా అయితే యాడ్ చేశాను. నేను బ్యాక్గ్రౌండ్ అనేది వచ్చేసి మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకున్నాను గాయస్. నేను ఇప్పటికి వీడియోస్ ఆపేసి నేను 20 రోజులు అవుతుంది. ఇంకా ఈరోజు అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకున్న గాయస్. ఇంక వెళ్ళిపోదాం గాయస్ ఇంక వీడియోలోకి అయితే. నేను ఈ బ్యాక్గ్రౌండ్ అని మీకు యూట్యూబ్లో లింక్ అయితే ఇచ్చాను. సరే గాయస్, ఇంక వెళ్ళిపోదాం. ఇప్పుడు మీకు కావాల్సిన యాప్ వచ్చేసి యాప్ ఫ్రెండ్స్, ఈ యాప్ నేను యూట్యూబ్లో అయితే మీకు లింక్ అయితే ఇచ్చాను. ఫస్ట్ వచ్చేసి మీకు యాప్ అయితే మీకు తీసుకోండి. తర్వాత గాయస్ ఈ విధంగా అయితే వచ్చేసిద్ది. వచ్చేసి నాకు ఏం చేస్తారంటే ఇక్కడ నెంబర్స్ అయితే ఉంటాయి. 1 కొట్టి 8 8 కొట్టేసి తర్వాత వచ్చేసి అది ఈ విధంగా అయితే కొడితే మనకి ఏ విధంగా అయితే వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసి ఒక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి అనమాట. నేను వచ్చేసి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అయితే తీసుకున్నాను గాయస్, అది ఇదైతే తీసుకున్నాను. ఇట్లా ఉంది కదా, అది ఈ విధంగా తయారు చేసుకొని తర్వాత అది ఈ విధంగా పెట్టేసి నాకు ఏం చేస్తారంటే ఇక్కడ మనకి కలర్ అయితే ఉంటాయి కదా, అది ఈ విధంగా పెట్టుకోండి. సేమ్ నా విధంగా రాలేదు, ఈ విధంగా పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాక్. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఈ ఫిల్టర్ అయితే యాడ్ చేసుకోండి. జనాలని అది విధంగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసేయండి. అది ఈ విధంగా. తర్వాత అది అది ఇదే విధంగా అయితే లాక్కున్నాక కొంచెం పైకి అనేసి ఇక్కడ మనకి ఇక్కడ కలర్ అయితే ఉన్నది కొంచెం పెట్టుకొని ఇదైతే కొంచెం అది పెట్టేసినాక ఎట్లా పోయి కొంచెం అది ఈ విధంగా పెట్టేసుకొని లాక్ అయితే వేసుకొని తర్వాత అదే విధంగా వచ్చేసి ఇంకొక ఫిల్టర్ అయితే యాడ్ చేసుకోండి గాయస్. ఇంకోటి ఇక్కడ ఉంది, అదిగోండి గాయస్, కొంచెం అది ఈ విధంగా ఉంది, కొంచెం ఈ విధంగా పెట్టేసి ఇట్లా పెట్టేసి లాక్ వేసుకొని మళ్ళీ డూప్లికేట్ అయితే చేసుకోండి గాయస్. చేసుకున్నాక కొంచెం అది ఈ విధంగా అయితే కొంచెం పెట్టి అది లాక్ అయితే వేసుకోండి దీనికి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మహేష్ బాబుది ఫోటో అయితే యాడ్ చేసుకోండి. నేను ఈ ఫొటోస్ కూడా నేను యూట్యూబ్లో మీకు లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి గాయస్. అది ఈ విధంగా అయితే పెట్టేసి ఇక్కడ మనకి లాక్ అయితే వేసుకొని మనకి అదే విధంగా అయితే ఇంకొక ఫోటో అయితే యాడ్ చేసుకోండి. అది ఫోటో అయితే లాక్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే జూమ్ అయితే లాక్కొని ఏం చేస్తారంటే లాక్ వేసుకొని అదే విధంగా ఇక్కడ మనకు వచ్చేసి ఇది కొంచెం పెట్టేసి అది ఈ విధంగా పెట్టేసినాక అది ఈ విధంగా అయితే వచ్చింది అనమాట. తర్వాత ఏం చేస్తారంటే కొంచెం లాక్ అయితే తీసేసి ఫోటో ఉండగా ఇంతవరకు అయితే కట్ చేసుకోండి అనమాట. వీడియో ఫ్రెండ్స్ ఎండ్ వరకు అయితే చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నానో మీకు అర్థమైద్ది. స్కిప్ చేయకుండా కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసుకుని షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. అది గైస్ ఇదిగో ఈ విధంగా పెట్టేసి అనమాట. దీనికి కూడా లాక్ అయితే వేసుకొని మళ్ళీ అదే విధంగా వచ్చేసి ఏం చేస్తారంటే గైస్, నేను ఇంకొకటి అయితే తీసుకున్నాను గైస్. ఇదైతే మీకు నేను వాడిని మొత్తం మీకు యూట్యూబ్లో అయితే లింక్ అయితే ఇచ్చాను, మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. అది ఈ విధంగా పెట్టేసి దీన్ని కూడా అది కొంచెం మాకు అది ఇలా పెట్టేసుకున్నాక ఏం చేస్తారంటే గాయస్, దీన్ని అయితే కొంచెం అయితే తగ్గించుకొని ఈ విధంగా పెట్టేసి లాక్ అయితే వేసుకొని మళ్ళీ అదే విధంగా వచ్చేసి ఇది కూడా అప్లై చేయాలి. దానికి కొంచెం అది నీట్గా అయితే మనకి పిక్స్ అయితే నీట్గా అయితే ఉండిద్ది అనమాట. రిస్క్ ఉండాలి, అది ఎంత ఉండాలో తెలిసి ఉండాలి. అది ఈ విధంగా పెట్టేసి దీన్ని కూడా కొంచెం ఈ విధంగా అయితే యాడ్ చేసుకొని అది ఈ విధంగా అయితే పెట్టేసుకొని అదే విధంగా అయితే లాక్ అయితే వేసుకోండి గాయస్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే నేను కొన్ని ఇస్తాను అనమాట ఫిల్టర్స్. ఏది ఇంకొకటి ఇంకా గాయస్ ఇదైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఉంది కదా, కొంచెం మహేష్ అన్న అవతలకైతే వెళ్ళాలన్నమాట. ఇది అది ఈ విధంగా మీరు కలర్ కూడా మార్చుకోండి, అట్లా అభ్యంతరం ఏమి లేదంటే కలర్స్ ఎట్లా మార్చాలో చూపిస్తాను. ఇక్కడ మనకి బిసిలా కాపాడుతుంది నొక్కండి. ఇక్కడ మనకి రెడ్లో ఉంది, ఇక్కడ పై కన్నా వైట్ అంటే వైటు, మనకి ఇష్టం వచ్చిన కలర్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇష్టం వచ్చింది అయితే ఇదైతే యాడ్ చేసుకుంటాను, వైటే బాగుంటుంది అనమాట, మీ ఇష్టం అనమాట అది. తర్వాత ఏం చేస్తారంటే దీనికి కొంచెం తగ్గించి డూప్లికేట్ అది అది లాక్ వేసేసి అదే విధంగా డూప్లికేట్ అయితే చేసుకొని ఈడ పెట్టుకోండి. ఈడ ఎందుకంటే మనకి పేర్లు అయితే వస్తాయి కాబట్టి ముందుగానే పెట్టుకుందాం. తర్వాత వచ్చేసి మహేష్ అన్న పేరు అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. అది గైస్ మీకు కూడా ఇది యూట్యూబ్లో అయితే లింక్ ఇచ్చాను, డౌన్లోడ్ చేసుకోండి. అది గైస్ ఈ విధంగా అయితే యాడ్ చేశాను. అదిగో తర్వాత ఏం చేస్తారంటే దీనికి లాక్ వేసి మనకి ఇది ఉంది కదా ఇందాకది, దీనికి ఏం చేస్తారంటే ఇట్లా వచ్చినాక వైట్ అయితే పెట్టుకోండి. అది నొక్కి వైట్ పెట్టుకొని మనం ఎట్లా తగ్గించావు కదా అది కొంచెం పెట్టుకోండి ఈ విధంగా అది అనమాట. పర్ఫెక్ట్ అయితే మ్యాచ్ అయింది. మళ్ళీ లాక్ వేసేసి నెక్స్ట్ ఏం చేస్తారంటే మనకి రౌండ్ షేప్ లోగోస్ కావాలి కదా, అదిగో అవి గైస్ ఈ విధంగా తయారు చేసుకోండి. అది ఈ విధంగా అయితే ఈ విధంగా యాడ్ చేసుకున్నాక తర్వాత దీనికి లాక్ వేసి మనకు ఇంకొకటి అయితే తీసుకోండి. కొంచెం కట్ చేసి అది ఈ విధంగా అయితే అది ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాక అది పర్ఫెక్ట్గా అయితే తీసుకోండి. ఇంకొకటి అయితే సరే గైస్, పర్ఫెక్ట్గా అయితే యాడ్ చేశాను అనమాట. కొంచెం రాంగ్గా ఉంది అది. అది ఈ విధంగా యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే గాయస్, నేను ఇట్లా ఈ బ్యానర్కి స్ట్రోక్ అయితే ఇస్తున్నాను అనమాట. స్ట్రోక్ వచ్చేసి ఇదిగో గాయస్, ఈ విధంగా ఉందిగా మనకి ఎప్పుడు ఇది ఇస్తే మాత్రం మనకి తర్వాత వచ్చేసి మనకి ఇది పెడితే మాత్రం మనకి లుకింగ్ అయితే వచ్చింది అనమాట ఫ్లెక్సీకి. అది ఈ విధంగా అయితే తీసుకోండి. చూడండి గైస్, అసలు ఏ లెవెల్ అయితే ఉంది, అసలు ఎక్సలెంట్గా అయితే వచ్చింది. తర్వాత ఏం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి మన బ్లాక్ కలర్ అయితే తీసుకుని ఇక్కడ 120 పెట్టేసాను, ఇక్కడ 100 పెట్టేసాను, ఇక్కడ 25 పెట్టేసుకొని నొక్కండి. అప్పుడు మనకు బ్లాక్ కలర్ అయితే వచ్చింది అనమాట. వచ్చి నాకేం చేస్తారంటే అది ఈ విధంగా అయితే వచ్చిందిగా సెంటర్ టు బ్లాక్ అది ఓకే. దీనికి వచ్చేసి కొంచెం కలర్ అయితే తగ్గించండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకొకటి డూప్లికేట్ అయితే తీసుకొని సెంటర్ టు బ్లాక్ అదే విధంగా సెంటర్ టు బ్లాక్ అయితే నొక్కోండి. పర్ఫెక్ట్గా అయితే యాడ్ అయింది అనమాట మనకి. తర్వాత వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ మనకి రెండు ఆప్షన్ ఉన్నాయి. రెండో లైన్లో ఇక్కడ మనకు వచ్చేసి ఇది పెట్టుకొని ఓకేనా. ఒక్క గాయస్, ఇంకొక వీడియో మీ ముందుకు వస్తా గాయస్.